అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న T D news K N R.
మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో మాజీ భారత ప్రధాని స్వర్గీయ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి వర్ధంతిని పురస్కరించుకుని కరీంనగర్ కాంగ్రెస్ శ్రేణులు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించాయి. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రభుత్వ విప్ ఆరపల్లి మోహన్ గారు, D C C working president Komatireddy Padmakar Reddy గారు, గ్రంథాలయ కమిటీ చైర్మన్ సత్తు మల్లేశం పటేల్ గారు, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, డీసీసీ ప్రధాన కార్యదర్శి కంకణాల అనిల్ కుమార్ గుప్తా గారు, డీసీసీ సెక్రటరీ సయ్యద్ జమాలుద్దీన్ గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ముప్పై ఒకటవ డివిజన్ అధ్యక్షులు వంగల విద్యాసాగర్ గారు, మాజీ కార్పొరేటర్ సీనియర్ నాయకులు పడిశెట్టి భూమన్న గారు, పంతొమ్మిదవ డివిజన్ ఇన్ఛార్జ్ పర్వతం మీసాల మల్లేశం గారు, బీసీసీఎల్ అధ్యక్షులు పులి ఆంజనేయులు గౌడ్ గారు, మైనార్టీ సెల్ అధ్యక్షులు మొహమ్మద్ తాజుద్దీన్ గారు, మాజీ డీసీసీ ప్రధాన కార్యదర్శి చింతల కిషన్ పటేల్ గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ గుడి చైర్మన్ మూల జైపాల్ గారు, సీనియర్ నాయకులు చింతకుంట మాజీ ఎంపీటీసీ పట్టెం లక్ష్మీనారాయణ గారు, సిటీ కాంగ్రెస్ నాయకులు ధనా సింగ్ గారు, మైనార్టీ నాయకులు నెహాల్ అహ్మద్ గారు, మహిళా నాయకురాలు ఆవర్ లత జ్యోతిరెడ్డి, ములకల కవిత గారు, సీనియర్ నేతలు శ్రీనివాస్ శంకర్, బొబ్బిలి విక్టర్ గారు తదితర నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
D
ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతున్నారు. వారి మాటలను విందాం.
జవహర్లాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ.
స్వాతంత్రం కోసం అన్ని రకాలుగా మరి కీలక పాత్ర పోషించి స్వాతంత్ర సంగ్రామంలో జైలు జీవితంతో పాటు స్వాతంత్ర సంగ్రామంలో ముఖ్య భూమిక పోషించినటువంటి, తదనంతరం ఈ దేశ మొట్టమొదటి ప్రధానమంత్రిగా పంచవర్షల ప్రణాళికలతోటి ఈ దేశాన్ని మరి ఆనాడు కనీసం పది శాతం మరి విద్య లేనటువంటి పరిస్థితి, పది శాతం కూడా గ్రామాల్లో వెలుతురు లేనటువంటి పరిస్థితులలో ఈ దేశాన్ని మరి ముందుకు నడిపించినటువంటి గొప్ప నాయకులు మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మరి ఘనంగా మరి వర్ధంతి వేడుకలు జరుపుతూ ఉన్నాం. ముఖ్యంగా వారి దేశానికి చేసినటువంటి సేవలను, ఈ దేశాన్ని ముందుకు నడిపించినటువంటి తీరును ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ప్రజలు మర్చిపోరని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలుగా వారి అడుగుజాడల్లో నడుస్తూ వారు చూపినటువంటి బాటలో కంకణబద్ధులమై ప్రయాణిస్తామని తెలియజేస్తూ జవహర్లాల్ నెహ్రూ గారిని వారు చేసినటువంటి త్యాగాలు, వారు చేసినటువంటి మరి గొప్ప పనులను ఇవాళ మసకబారే విధంగా భారతీయ జనతా పార్టీ ఆనాడు స్వాతంత్ర సంగ్రామంలో కనీసం మరి ఎక్కడ కనిపించనటువంటి స్వాతంత్ర అనంతరం ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత ఆవిర్భవించినటువంటి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్కు స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి, ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పెద్ద నాయకులను, కాంగ్రెస్ నాయకులను, ప్రధానమంత్రులను వారి యొక్క కీర్తికి మసకబారే విధంగా ప్రవర్తించిన తీరును కాంగ్రెస్ పార్టీ మరొకసారి ఖండిస్తూ వారి సేవలను తప్పకుండా ఈ ప్రజలు సూర్యచంద్రులు ఉన్నంత వరకు మర్చిపోరని, వారి యొక్క వారు చూపిన బాటలో తప్పకుండా మేము పయనిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి వర్ధంతి సందర్భంగా మేము ఘనంగా నివాళులు అర్పిస్తాం.
భారతదేశానికి స్వతంత్రం రావటంలో మరి స్వతంత్ర యోధుడిగా పనిచేసిన జవహర్లాల్ నెహ్రూ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారి వర్ధంతిని ఘనంగా నిర్వహిస్తూ వారిని మేము గుర్తు చేసుకుంటూ ఉన్నాం. ఈనాడు స్వతంత్రం వచ్చిన మొట్టమొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ ఈ దేశానికి వ్యవసాయ దేశంగా గుర్తించి ఆనాడు మరి ఈనాటి నాగార్జున సాగర్ కానీ భాక్రా నంగల్ కానీ రకరకాలుగా ప్రాజెక్టులు కట్టి ఈ దేశంలో సాగునీటితో పాటు విద్యుత్ రంగానికి పునాది వలికిన మహానాయకుడు జవహర్లాల్ నెహ్రూ అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరొకసారి కాంగ్రెస్ నాయకుడుగానే కాక స్వతంత్ర సమరయోధుడిగానే కాక ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన న్యాయవాదిగా జవహర్లాల్ నెహ్రూ వారి యొక్క సొంత ఆస్తులను, వారి తాత ముత్తాత నుంచి ఆస్తులన్నింటినీ భారత ప్రభుత్వానికి దారాదత్తం చేసి మరి వారంతా నిస్వార్థ సేవకులుగా ఈ దేశంలో పనిచేశారు. ఈ రకంగా ఆ కుటుంబం దేశం కొరకు అంకితమై పనిచేసిందని గుర్తు చేస్తూ మరొకసారి కాంగ్రెస్ నాయకులమందరం జవహర్లాల్ నెహ్రూ చూసిన మార్గంలో నడుస్తూనే మరి ప్రభుత్వానికి అండగా ఉంటూనే ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరే విధంగా మా కార్యకర్తలు మేమంతా పనిచేస్తామనే మాట కూడా చెప్తూ ఆనాడు జవహర్లాల్ నెహ్రూ వేసిన పునాదిని ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది. అందులో భాగంగా మరి ఎస్ఆర్ఎస్పి నిర్మాణం కావచ్చు, వరద కాలువ నిర్మాణం కావచ్చు, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు కావచ్చు, మిడ్మానేరు కావచ్చు, పెద్ద మానేరు కావచ్చు, రకరకాలుగా కరీంనగర్ జిల్లాను కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వ్యవసాయ రంగంలో అభివృద్ధి చేసిందని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరొకసారి జవహర్లాల్ నెహ్రూ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి నిర్వహించినందుకు కాంగ్రెస్ నాయకులు పెద్దలు నరేందర్ రెడ్డి గారికి, అలాగే పద్మాకర్ రెడ్డి గారికి, మిత్రుడు ఆంజనేయులు గారికి, మరి కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి జవహర్లాల్ నెహ్రూ యొక్క ఆశయాల్లో మనందరం నడవాలని కోరుకుంటూ వారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. జవహర్లాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ.
ఇరవై నాడు మన మొట్టమొదటి భారతదేశ ప్రధానమంత్రి చనిపోవడం జరిగింది. భారతదేశం మొత్తం శోక సముద్రంలో మునిగిందని కూడా ఆ రోజు అనుకుంటా ఉన్న సమయంలో అప్పుడు ఏంది అంటే ఈ దేశం పాకిస్తాన్తోని యుద్ధంలో కావచ్చు, లేకపోతే వేరే వేరే కారణాల వల్ల ఇంకా ఆర్థిక పరిస్థితులు చాలా చిన్న భిన్నం అయిపోతున్న తరుణంలో జవహర్లాల్ నెహ్రూ గారు పంచవర్గ ప్రణాళికలు తీసుకొచ్చి ఈరోజు అగ్రికల్చర్ సెక్టార్ కావచ్చు, ఎడ్యుకేషన్ సెక్టార్ కావచ్చు, అదేవిధంగా ఇండస్ట్రియల్ సెక్టార్ కావచ్చు, లేకపోతే ప్రాజెక్ట్ కావచ్చు, ఒకటైనా ఒకటి ఐదు ప్రణాళికలతో ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది జవహర్లాల్ నెహ్రూ అని చెప్పవచ్చు. వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా కార్యకర్తలు పనిచేస్తారని మనం చేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
ఈ సందర్భంగా కరీంనగర్ డీసీసీ సెక్రటరీ సయ్యద్ జమాలుద్దీన్ గారు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
आज बहुत ही गमगीन दिन है। जवाहरलाल नेहरू साहब, हमको हम उनको चाचा नेहरू बोलते थे, चाचा चाचा नेहरू बोल के हम बुलाते थे बचपन में। सो भी पूरे देश में चाचा नेहरू से फेमस है। वो बहुत ही पढ़े लिखे बैरिस्टर भी थे और उनके पिताजी भी मोतीलाल नेहरू, वो भी बहुत ऐसे पैसे वाले, धनवान, अच्छे ख़ानदान के थे। उन, उनकी तालीम फॉरेन में हुई और सियासत में क़दम रखे। और उनका बायोग्राफी यह है कि एटीन एटी नाइन में एटीन एटी नाइन में पैदा हुए नेहरू साहब और उनका आज सत्ताईस मई ट्वेंटी सेवन मई नाइनटीन सिक्सटी फोर में इंतकाल हुआ, उनका डेथ हुआ। आज उसी गमगीन लम्हों को याद करते हुए हम उनको श्रद्धांजलि दे कर रहे हैं। उनकी आत्मा को शांति दे अल्लाह ताला। Okay, short and sweet.
Chacha Nehru, Chacha Nehru अमर है, अमर है, अमर है, अमर है, चाचा नेहरू, चाचा नेहरू।
हमारा है, हमारा है, हमारा है।
అంటే అయ్యో.
మీరు చూస్తున్నది టీడీ న్యూస్ కేఎన్ఆర్. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.